Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
హుహు.
నాకసల ఇలా ఇలా అయింది. ఇలా అంశుకి ఇలా ఒక engagement అయ్యి ఇలా బ్రేక్ అయిందనే విషయం నాకసలు తెలీదు.
హుహు.
నిజంగా తెలీదు. నువ్వు నాకు పరిచయమైన 1 ఇయర్ దాకా కూడా తెలీదు నాకు.
ఓకే.
రీసెంట్‌గా నేను చూసా.
హుహు.
చూసినప్పుడు ఆ! బ్రేక్ అవ్వడం ఏంటి? ఇది ఎప్పుడు జరిగింది?
షాక్ అయి షేక్ అయ్యావా?
హ్మ్.
షాక్ అయ్యి షేక్ అయిపోయా. అడుగుదామా మళ్ళీ వద్దురా బాబు సీరియస్ అయితది ఎందుకులే అని చెప్పి నేను అడగలే.
ఓకే.
నిజంగా అయ్యిందా?
ఆ! అయింది అది.
నేను ఒక వీడియో చూసా.
హ్మ్.
అది ఏఐ వీడియో అనుకున్నాను.
హుహు.
స్వేర్ ఎలాగెయ్యాలా ఒట్టు ఎలాగెయ్యాలి స్వేర్?
ఆహా! ఏం వీడియో చూసావు? ఆ! ఏం వీడియో చూసావు?
అంతే అంతే.
ఏదో engagement అయినట్టు ఒక పక్కన కూర్చొని అలా నవ్వుతూ ఉంటారు.
engagement
అది నాకేమో ఎడిటింగ్ వీడియోలా అనిపించింది.
ఓకే.
ఒక రీల్ చూసాను నేను యూట్యూబ్‌లో.
హుహు. ఏమో గుర్తుకులే, అసలు నేను చూడలేదు.
ఉంది.
ఆ!
నిజంగా అయిందా?
ఆ! engagement అయింది. అది బ్రేక్ అయింది.
ఆ!
అది అంటే ఫ్యామిలీ సెట్ కాలేదు. సో
ఎమోషనల్ అవుతావా?
ఎమోషనల్ అంటే యాహ్!
గుర్తు తెచ్చుకుంటావా ఎప్పుడైనా?
ఎమోషనల్ పర్సన్. అసలు ఆ!
ఇప్పుడు లేదు, ఇప్పుడు అసలు పిచ్చ లైట్,
పిచ్చ లైట్.
పిచ్చలేదా?
ఆ!
You unlucky fellow అనుకొని వదిలేస్తా
అంతే.
అలా ఉండాలిరా నేను కూడాను.
అంతే.
<laughs> Time heals everything.
ఎక్కువ స్ట్రెస్ తీసుకొని బాధపడిపోయి.
Okay.
Yeah,
అంటే ఆ సిట్యుయేషన్ని ఆ టైంలో మనం టఫ్ అనిపిస్తది. బట్ వెళ్తూ వెళ్తూ ఉంటే అది నార్మల్ అయిపోద్ది.
బట్ ఆ టైంలో దానికి ఈజీ అయితే కాదు ఫర్ షూర్.
కాదు. డెఫినెట్‌గా కాదు. సో, ఆ టైంలో ఇది ఉందిగా, ఇది చెప్పాం కదా! బెస్ట్ ఫ్రెండ్స్ ఎందుకు అయ్యామంటే నాకు ఆ టైంలో ఇది చాలా
అది చెప్పాలి మరి, ముందే చెప్పొచ్చు కదా.
<laughs>
అదే చెప్పా కదా లో సిచ్యువేషన్స్ అని
నేను అడిగాను ఒక కానీ
అది పక్కనే ఉంది ఆ టైంలో. సో, అది దాని నుంచి నేను ఓవర్‌కమ్ చేశాను అంటే ఇది వన్ ఆఫ్ the reason.
కాదు, నార్మల్గా పెళ్ళి అనుకుంటే మొత్తం అన్నీ మనం చూసుకుంటాం కదా ముందే
Okay. Family set కాలేదు.
చూసుకుని, కానీ టైం అంతే.
But yeah!
Situation.
Destiny.
మనం హ్యాపీగా ఉండాలని రాసి పెట్టినప్పుడు అలాంటివి అవుతూ ఉంటాయి.
Yes.
కానీ మనం హ్యాపీగా ఉంటామే.
ఎస్. ఉంటాం కదా!
ఉంటాం ఉంటాం, అదే అంటున్నా,
అదే కదా.
ఆ!
ఉండాలి అని రాసి పెట్టినప్పుడు అలాంటివి క్యాన్సిల్ అవుతూ బ్రేక్ అవుతూ ఉంటాయి అంటున్నా.
It's okay. All is well. అంతా మన మంచికే.
Everything happens for a reason Shiva, అంతే.
అంతే.
అన్షుకి యూట్యూబ్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, ఎంత సంపాదిస్తారు?
హ్మ్.
నాకు ఈ మధ్య నాకు బాగా ఆ క్వశ్చన్కి బాగా వైరల్ అవుతున్నాయి.
క్యూరియాసిటీ
ఎంత సంపాదిస్తుంది?
హ్మ్. వస్తాయి బానే. సంపాదిస్తా.
బాగానే అంటే ₹1 కోటి,
ఇచ్చేస్తున్నారు మరి ఇక్కడ తీసుకోండి అని.
అదే కదా!
10 లక్షలు నెలకి, 5 లక్షలు
నెలకా?
నువ్వు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు శివ, ఓన్లీ యూట్యూబ్ నుంచి అంతే.
ఆ!
అంటే మేము యాక్టివ్ ఉండం ఫర్ షూర్.
ఎంత వస్తుంది? ప్రమోషన్స్ ఇవి అన్నీ కలిపి అసలు లేడీస్కే ప్రమోషన్స్, లేడీస్కే అవకాశం. నాకు నిన్న ఒకడు ఫోన్ చేశాడు, అన్న ఇండస్ట్రీలో మనం ఉండలేమన్నా, ఓన్లీ అమ్మాయిలేనన్నా, పదరా మారిపోదాం అన్నా నేను.
హుహు. అట్లేం అట్లేం లేదు. నువ్వు అంటే నువ్వు పెట్టే క్రియేటివిటీ, నువ్వు పెట్టే ఎఫర్ట్స్‌ని బట్టి, నీ కంటెంట్ బట్టి ఆఫ్‌కోర్స్ ఉంటది. ఎందుకు మేల్ కంటెంట్ క్రియేటర్స్ కూడా చాలా బాగా చేస్తారు.
నేనేనా
చెయ్యి.
ఆ! చెయ్యు.
నాకు ప్రమోషన్స్ రావు అసలు first.
చెయ్యి. Tea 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 చెయ్యి.
<laughs> చేస్తూ ఉంటే వస్తాయి.
నీలో అంత టాలెంట్ ఉంది, తొక్కేసుకుంటున్నావు నిన్ను నువ్వే. హోస్టింగ్ దగ్గర ఆగొద్దు, వెళ్ళాలి, మల్టీ టాస్కింగ్ చెయ్యాలి,
ఏడ దొరుకుతుంది టైం, ఏడ దొరుకుతుంది?
<giggles>
జీవితం అంతా తిరగబడిపోతుంది ఇలాగా.
తీసుకోవాలి నువ్వే, ఇంకా ఆప్షన్ లేదు.
ఎంత వస్తాయి
ఓకే. అంటే పర్టిక్యులర్‌గా ఇంత అమౌంట్ అని ఏం ఉండదు.
నెలకి?
ఎవ్రీ
నాకు సీరియల్స్ నుంచి అక్కడి నుంచి నాకేమొద్దు, యూట్యూబ్ నుంచి ఇన్స్టాగ్రామ్ నుంచి
హ్మ్. ఇప్పుడైతే లేదు. ఒకప్పుడు వచ్చేది. 4 lakhs వరకు.
మంత్.
ఇప్పుడు ప్రెజెంట్ అసలు లేదు యూట్యూబ్. అస్సలు లేదు.
ఎందుకు ఆపేశారు యూట్యూబ్లో ఇద్దరు?
ఇంట్రెస్ట్ లేదు.
ఎంతసేపు అని అవే వీడియోలు పెడతామా?
ఎంతసేపు మా పర్సనల్ లైఫ్ ఏం చూపిస్తాం చెప్పు?
అలా అనేసారు ఏంటి?
మరి అంటే ఎంతసేపు మా పర్సనల్ లైఫే చూపించాలి.
జనాలకు కూడా బోర్ కొడుతుంది కదా చూసి చూసి అవే వీడియోస్.
బోర్ కొడుతుంది కదా! అండ్ మా పర్సనల్ లైఫ్ మొత్తం ఉంటది మా యూట్యూబ్ ఛానెల్‌లో.
<laughs>
ఇంకా కొత్తగా చూపియడానికి ఏముంటది? అంటే మేము డే టు డే ఏం చేస్తున్నాం? ఎక్కడున్నాం? ఇవన్నీ.
మేము మహా అయితే ఫ్యామిలీతో ఉంటాం, లేదంటే ట్రిప్లో ఉంటాం, అవన్నీ చూస్తారు వాళ్ళు.
హ్మ్.
అవునా?
ఇంకేం చూపిస్తామని చెప్పి.
ఇంకా కొత్తగా ఏమన్నా ఏమో మా పెళ్ళి అయితే ఏమన్నా అప్పుడు కొత్త లైఫ్ కాబట్టి తెలియదు,
యాహ్!
పెళ్ళైనప్పుడు వీడియో పెడతారు.
అంతే.
పెళ్లి వీడియో కోసం వెయిట్ చేయండి,
వెయిట్ చేయండి.
<giggles>
వెయిట్ చేయండి, నేను కూడా వెయిట్ చేస్తాను. అంశు, నీది స్టార్టింగ్ 70 రూపాయలు అని చెప్పి చెప్పావంట. ఇప్పుడు ఎంత రోజు ఆదాయం? ఇప్పుడు ఎంత మంత్లీ ఆదాయం?
ఏంటి 70 రూపాయలు?
నేను first pay
Okay okay okay.
First pay per day 70 rupees.
per day అంతే 70 రూపీస్‌కి వర్క్ చేశా.
So
ఇప్పుడా పక్కన ఒక
5 4 సున్నాలు, 5 సున్నాలు, 70 కాదు 4 సున్నాలు.
పర్ డే చెప్పమంటున్నారు.
ఉంటది ఒక్కొక్కసారి. అంటే ఎవ్రీ డే ఉంటదని చెప్పను. యాహ్!
But yeah,
brands కూడా ఎవ్రీడే రావు, 1
ఆ! రావు.
నేను బ్రాండ్సే అవి వినరా, నా బ్రాండ్సే మనలేదు నేను.
మంత్ ఉంటే 1 మంత్ రాదు. అలా
హ్మ్.
అప్పుడు 70 రూపాయలు, ఇప్పుడు ఎంత?
అదే చెప్తున్నా. అంటే
మ్యాక్స్లో వీక్ ఎన్ని సున్నాలు కావాలో అన్ని పెట్టుకో నువ్వే.
బెటర్ అది.
సరే, లైక్ ఇప్పుడు మనం మంచి సరదాగా ఒక గేమ్స్లోకి వెళ్ళిపోతాం అన్నమాట.
ఓకే.
చాలా
యే!
నీ షోలో గేమ్స్ కూడా ఉంటాయా?
మంచి క్వశ్చన్. ఈ మధ్య క్రియేటివ్గా
అన్నా
ఓకే.
చేసావా?
ఏయ్ అన్నా ఏయ్,
ఆ!
యా,
ట్రూత్ ఆర్ డేర్ లాంటివి కాదు కదా.
కార్డ్స్ తీసి ఇచ్చేవాడిని అలా అయితే.
ఓకే.
క్వశ్చన్ ఏంటంటే, ఫోన్లో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారా, మిర్రర్ ముందు ఎక్కువ టైం స్పెండ్ చేస్తారా?
హుహు.
ఎవరికి క్వశ్చన్?
ఇద్దరికి ఇద్దరు చెప్పాలి.
ఫోన్‌లోనే.
Phone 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 phone.
phone.
Phone, మిర్రర్.
ఆ!
అమ్మాయిలంటే మిర్రర్ కదా, మిర్రర్ అంటే అమ్మాయి.
అంతే కదా!
మేము అమ్మాయిలకున్న క్వాలిటీస్ మాకేం పెద్ద ఎక్కువ లేవు.
ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది
<laughs> ఫోనే.
మీ ఆన్సర్లు. అమ్మో,
అంటే పోస్ట్‌లు పెట్టాలి, ఎడిటింగ్‌లు చేయాలి, ఇవన్నీ ఉంటాయి కదా! సో, ఫోన్‌తోనే చేయాలి.
నెక్స్ట్ ఏం రీల్స్ చేయాలి,
ఆ!
నేను ఇందాక వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఇద్దరు ఫోన్లు పెట్టి ఒకటే గెలిగేస్తున్నారు. అసలు ఏం చేస్తున్నారు?
అది ఊరికే రీల్స్ చూస్తున్నాం. ఏ?
ఆడియో రాకన్నా రీల్స్ చూస్తున్నారా?
మధ్యలో డిస్టర్బెన్స్ రావద్దు కదా నీ షో మధ్యలో, అందుకని సైలెంట్ లో పెట్టి ఇంట్లో వాళ్ళకి మెసేజ్ చేయొద్దు అని చెప్పి అలా.
అందుకని. అందుకని సైలెంట్‌లో పెట్టాం.
ఫుడ్ ఏదే నాకు మీరు పట్టుకుంటున్నా, నేను కొట్టుకుంటా. ఎలాంటి అబ్బాయిలను చూస్తే క్రష్ ఫీలింగ్ వస్తుంది?
నాకు ఫస్ట్ అబ్బాయి స్మైల్ అబ్జర్వ్ చేస్తా, నువ్వు కాదు అబ్బాయి అన్న.
<laughs> ఇంకోసారి పిలుస్తావు మమ్మల్ని షోకి?
రామా!
ఆ! ఆ! అరే మీరు నా హార్ట్స్ రా. రెండు కళ్ళురా.
ఆ!
మీరు నా మంచి ఫ్రెండ్స్ రా మీరు.
నీకు మా ముద్దులు.
పాజిటివ్ వైబ్ రా.
<laughs>
క్యూటీ.
హ్మ్.
నేను శివాని నిన్ను పర్సనల్లీ కలవక ముందు అమ్మో కాంట్రవర్సీ మనకెందుకులే ఈయనతో అని నిజంగా ఒకటి రెండు సార్లు మనం కామన్ ఫ్రెండ్స్ లో కలిసినప్పుడు నేను చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేశాను నీకు, అమ్మో ఈయనతో నాకెందుకులే కాంట్రవర్సీ అని.
ఆ! ఆ! అవును. అవును. అవును.
హ్మ్.
తర్వాత నీతో మాట్లాడిన తర్వాత నేను ఏంట్రా ఇంత డ్రాస్టిక్ చేంజ్ శివాకి, అక్కడ కనిపించే శివ ఏంటి, ఇక్కడ రియల్ లో ఉండే శివ ఏంటి అని.
ఏ? ఆ!
ఈయన పేరు కూడా స్వీటు అని ఉంటది,
స్వీటు అని ఉంటది అది.
హ్మ్. ఓకే.
ఇదొక ఫస్ట్ పర్సన్ నన్ను పిలిచేదలా.
హ్మ్.
నాకు మంచిగా అనిపించింది.
స్వీటు. <laughs> నిజంగానే you are such sweet
<giggles>
వినండిరా అరేయ్!
యాక్చువల్లీ. వినండి, <laughs>
చూడండిరా.
<laughs>
ఊరికే ఆన్ స్క్రీన్ అలా ఉంటాడు కానీ బయట Kid mentality.
ఆ! చెప్పండి ఇప్పుడు క్రష్ ఫీలింగ్. నాలాంటోళ్ళని చూస్తున్నా సార్ చెప్పండి క్రష్ ఫీలింగ్.
ఇప్పుడే చెప్పాను కిడ్ అని, ఇక సైలెంట్ ఉండు.
సో ఆ!
<laughs> నేను యా స్మైల్ చూస్తా.
సరే చెప్పు. స్మైల్ నీది?
నేను hair style, beard
<chuckles>
hair style లేదు, బియర్డ్ ఉంది.
2 ఉండాలి.
<laughs>
అబ్బాయి స్మైల్ ఉండాలి.
వస్తదిరా. వస్తదిరా.
హ్మ్.
యాక్చువల్లీ స్మైల్ బాగుంటదిరా.
యాక్చువల్లీ గుడ్ లుకింగ్ ఉండాలి.
Thanks రా.
<laughs> Good looking, handsome,
అది లేదులే. అది లేదులే.
ఏ ఎందుకురా
beard, hair style, well grooming.
ఆ! okay.
అంటే minimum Bare maintenance.
ఆ! Minimum. హ్మ్.
Okay. Okay. అర్థం ఏంటంటే ఆహా!
నీకు అయ్యేం లేవంటావు అందుకే ఆపేస్తున్నావు.
<chuckles> ఓకే.
<laughs>
లవ్‌ని బిలీవ్ చేస్తారా? లేకపోతే వేస్ట్ ఆఫ్ టైమ్ అని వదిలేస్తారా?
లవ్ బిలీవ్ చేస్తా, ఎందుకు నీకు ఏ రిలేషన్ స్టాండ్ అవ్వాలి అన్నా లవ్ అనేది ఖచ్చితంగా ఉంటది అందులో.
హ్మ్. ఖచ్చితంగా ఉంటది.
ఇప్పుడు మా ఫ్రెండ్షిప్ లో లవ్ ఉంటేనే ఆ ఫ్రెండ్షిప్ ఇప్పుడు నాకు వచ్చినప్పుడు ఉంటది
మా ఫ్రెండ్‌షిప్‌లో కూడా లవ్ ఉంది. ఆ!
ఉంటది.
Definitely. Yeah మన అందరిలో ఆ లవ్ ఉంది కాబట్టే నువ్వు పిలవగానే మేము షోకి వచ్చాం, మేము ఎంత రోజు చేస్తున్నావు నువ్వు దాన్ని
ఆ! ఆ! హ్మ్. thanks రా. నేను నేను
హ్మ్.
హార్ట్ఫుల్ గా తీసుకుంటున్నావు.
నాకు నా గుండె ఇచ్చేసానురా మీకు.
లవ్ is everywhere. మాకు వద్దులే, ఇవ్వాల్సిన
మీ రోస్ట్‌లు
వద్దులే.
వాళ్ళకి ఇవ్వు,
యాహ్!
తీసుకోనా?
అది.
<laughs>
<chuckles>
ఏమన్నా?
ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వురా, మాకు వద్దులే.
అది ఉంటే ఎప్పుడో బాగుపడేవాడిని.
<chuckles>
<laughs>
మీ గురించి మన ఫ్రెండ్స్ బ్యాచ్‌లో వాళ్ళకి కూడా తెలియంది ఒక సీక్రెట్ చెప్పండి.
హుహు.
మా గురించి తెలియని సీక్రెటా?